మహారాష్ట్రలో శివసేనతో కానివ్వండి, లేదా బీహార్లో జేడీయూతో కానివ్వండి, లేదా ఇంకా ఏ రాష్ట్రంలో అయినా కానీ మీరు చూడండి, మేము ఎప్పుడు కూడా మాకై మేము ఆ పొత్తుల నుంచి బయటికి రాలేదు. ఆంధ్రప్రదేశ్లో కూడా మీరు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి మీరు చూడండి, భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం యొక్క ప్రయాణం చూడండి పొత్తులో. మాకై మేము ఎప్పుడు బయటికి వెళ్ళలేదు. రెండు వేల నాలుగులో ఓడిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు బయటికి వెళ్ళిపోయారు. రెండు వేల తర్వాత మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయి పద్నాలుగు తర్వాత మేము కలిసి పనిచేసాం. మేము పద్నాలుగులో ఆయన పదిహేడు పద్దెనిమిది బహుశా ఈ ఫైవ్ గుర్తున్నంత వరకు పద్దెనిమిదిలో ఈ ప్రత్యేక హోదా పేరుతో వారే బయటికి వెళ్ళారు, వారే కేంద్రంలో కేబినెట్ మంత్రులకు రాజీనామా చేశారు. మేము ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం నుంచి మేము బయటకు వచ్చాం. కాబట్టి భారతీయ జనతా పార్టీ మేము ఎప్పుడూ కూడా సొంతంగా బయటికి వెళ్ళిన చరిత్ర మాకు లేదు. కానీ ఒక్కటి మాత్రం ఉంది, ఏంటంటే జమ్మూ కాశ్మీర్లో మేము పీడీపీ నుంచి బయటకు వచ్చేసాం. ఎందుకంటే పీడీపీ మాకు భరించలేనంతగా అక్కడ దేశ వ్యతిరేక కార్యకలాపాలు చేస్తున్న వాళ్ళకి మద్దతు ఇచ్చింది. ఆ ప్రభుత్వాన్ని మార్చడానికి ప్రయత్నం చేశాం. పీడీపీని భారతదే భారతదేశ జీవన స్రవంతిలో ఒక జాతీయ ఒక నేషనలిస్ట్ పార్టీగా తీర్చిదిద్దడానికి చేయడం కోసం ప్రయత్నంలో మేము అలయన్స్లోకి వెళ్ళాం. బట్ పీడీపీ ఆ పరిస్థితుల్లో వెళ్ళినప్పుడు మేము దేశ ప్రయోజనాల దృష్ట్యా బయటికి రావడం జరిగింది. మొన్న హర్యానాలో కూడా జ చూసాం, జననాయక జనతా పార్టీ అని ఆ పార్టీ నుంచి కూడా బయటికి ఎందుకు వచ్చామంటే ఆ పార్టీ వాళ్ళే ముందుగా ఆలోచన చేస్తున్నారు బయటికి వెళ్ళిపోవాలని. దాన్ని గమనించిన మా నాయకత్వం మా వాళ్ళే బయటకు వచ్చారు. ప్రభుత్వం ఈరోజు నిలబడింది, ప్రభుత్వం పూర్తి మెజార్టీ సాధించింది. కాబట్టి భార భారతీయ జనతా పార్టీ చరిత్ర ఒకసారి ఏ పార్టీతో ఒప్పందానికి వచ్చినా దాన్ని గౌరవించడం, అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న కష్టమైన నష్టమైన వారితో ప్రయాణం చేయడం మా అలవాటు. ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఈ రెండు సందర్భాల్లో కూడా తెలుగుదేశం బయటికి వెళ్ళింది. కాబట్టి మా మేము ఎప్పుడూ బయటికి వెళ్ళలేదు. ఒకటి. రెండవది, రెండు వేల పంతొమ్మిదిలో కలుస్తున్నారు. ఈ ఈ రాష్ట్రంలో పరిస్థితులు చూసిన తర్వాత రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్నారు, ఈ రాజకీయ పార్టీలు ఒకటి కావాలా, దగ్గరకు రావాలా, ఈ ప్రభుత్వాన్ని దించాలా, ఈ ప్రభుత్వం కొనసాగితే చాలా ప్రమాదకరము, పరిశ్రమలు లేవు, నిరుద్యోగ సమస్య చాలా తీవ్రంగా ఉంది, రాజకక్షలు పెరిగిపోతున్నాయి, ఇసుక మాఫియా, మైనింగ్ మాఫియా ఎంత పెద్ద ఎత్తున జరుగుతుంది, మద్యం మాఫియా, మద్యం మాఫియాని గురించి చెప్పాలంటే ఎంతసేపు అయినా చెప్పొచ్చు, డిజిటల్ పేమెంట్ లేకుండా ఏ విధంగా అక్రమాలకు పాల్పడుతున్నారు. సో ఈ పరిస్థితులన్నీ చూసినప్పుడు ఒక ఒక సామెత ఉంది, no permanent friends and foes in politics అని. రాజకీయాల్లో శాశ్వత మిత్రులు ఉండరు, శాశ్వత శత్రువులు ఉండరు. అక్కడ అవసరం వచ్చినప్పుడు ప్రజా ప్రయోజనాల దృష్ట్యా ఎవరైనా ఒక అడుగు తగ్గి కలవలసిన అవసరం ఉంది. ఆ అవసరాన్ని ప్రజలే గుర్తు చేశారు మూడు పార్టీలకి. అందువల్ల ఈరోజు మూడు పార్టీలు కలిసి పోటీ చేస్తున్నా, కలిసి ఎన్నికల్లో ముందుకెళ్తున్నాం. ఇది దీని వెనుకుండే బ్యాక్గ్రౌండ్. ఇంకోటి మీరు అడిగింది సుజనా చౌదరి గారిని గురించి మీరు ప్రశ్నించారు. మీకు బహుశా సమాచారం లోపం ఉందో నాకైతే తెలియదు. సుజనా చౌదరి గారి మీద ఉండే ఏ కేసు తొలగించబడలేదు, ఏ కేసు తీసేయలేదు. ఆయన కోర్టులకు వెళుతున్నారు. ఈ మధ్యకాలంలో కూడా ఒక నాలుగైదు నెలల కిందట కూడా చెన్నై సిబిఐ కోర్టుకు వెళ్ళారు, బహుశా ఈడీ కోర్టుకు వెళ్ళారు, చెన్నైలో అటెండ్ అయ్యారు. ఆయన చెప్పే వాదన ఏమిటంటే, నేరుగా నా మీద ఆరోపణలు కావి, నాకు కొంతమంది సప్లయర్స్ ఉన్నారు, కొన్ని కంపెనీలు, ఆ కంపెనీల మీద ఆరోపణ వచ్చినప్పుడు నన్ను కూడా విచారిస్తున్నారని వారు చెప్తున్నారు. కానీ అట్ the same time అవన్నీ కూడా స్వతంత్ర సంస్థలు కాబట్టి ఏ ఎవరి మీద ఏ కేసు పోలేదు, కేసులు కొనసాగుతున్నాయి. కేసులు వాళ్ళు తప్పు చేస్తుంటే శిక్ష అనుభవిస్తారు, తప్పు చేయకుంటే కోర్టులో నుంచి కోర్టులో శిక్ష నుంచి బయటకు వస్తారు. కాబట్టి ఎవరిని ఎవరు కాపాడరు. సుజనా చౌదరి కూడా ఈ భారతీయ జనతా పార్టీ కాపాడలేదు. ఈ this is very clear. Sujana Chowdary గారి మీద కేసులు నడుస్తున్నాయి, కేసులు కొనసాగుతాయి. సిబిఐ మీద కానీ ఈడీ మీద కానీ ఒత్తిడి చేసి కేసులు విత్డ్రా చేసే పరిస్థితి ఉందని నేను అనుకోవడం లేదు. అట్లా ఎవరి మీద కూడా విత్డ్రా కాలేదు. This is for your information.